హాయ్ హలో అందరికీ, welcome back to my channel. నేను ఈరోజు మీకోసం ఒక స్పెషల్ అంటే ఇడ్లీ అయితే అందరికీ చేయడం వచ్చు ఇడ్లీయే, కానీ ఇది పనసాకు డొప్పలో చేసిన ఇడ్లీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుకున్న ప్రత్యేకత నాకైతే తెలియదు, కానీ ఈ ఆకుని డొప్పగా చేసుకొని ఇందులో ఇడ్లీ రుబ్బుని వేసుకొని ఇడ్లీ చేసుకుంటే ఇడ్లీలో అదొక టేస్ట్ అంతే, వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది అంతే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. టూ టైప్స్ ఆఫ్ చట్నీస్ చేసుకున్నాం మేమైతే. ఈ విధంగా పల్లీల చట్నీ ఒకటి, ఉల్లి చట్నీ ఒకటి అండి. మా ఇంట్లో స్పెషల్ చట్నీ అంటే ఉల్లి చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ ఇడ్లీని. మీ ఇంటి దగ్గర చుట్టుపక్కల ఎక్కడైనా పనస చెట్టు ఉంటే ఆకుల్ని ఈ విధంగా తెంపుకోండి. మంచిగా ఒక ఫిఫ్టీ లేదా సిక్స్టీ ఆకుల్ని తెంపుకొని, ఎందుకంటే ఒక పది డొప్పలైనా అయ్యేటట్టు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందని ఒక్కసారి ఇడ్లీ ట్రై చేయండి. ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా నచ్చిన వాళ్ళు ఒకసారి ఇడ్లీని ఈ విధంగా కూడా ట్రై చేయండి. సో చూడండి, పనసాకునైతే మేము తెచ్చుకున్నాము. తెచ్చుకొని వాటర్లో నీట్గా క్లీన్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా బాగా కడుక్కోవాలి. ఎందుకంటే చెట్టుకు దుమ్ము ధూళి అంతా ఉంటుంది కాబట్టి ఆకుల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, నేనైతే పిన్స్ పెడుతున్నాను, పిన్స్ కొడుతున్నాను. మీకు చీపురు పుల్లలు అనేవి ఉంటే చీపురు పుల్లలైనా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మాకు చీపురు పుల్లలు దొరకలేదు, కానీ ఊర్లో ఉండే వాళ్ళకైతే చీపురు పుల్లలు ఖచ్చితంగా దొరుకుతాయి. ఇంతకుముందు ఇస్తరాకులైనా చీపురు పుల్లలతోనే కదా చేసేవాళ్ళు. ఈ పనస డొప్పలు కూడా చీపురు పుల్లలతోనే చేసేటోళ్ళండి. ఇప్పుడైతే నా దగ్గర చీపురు పుల్లలు లేవని నేనైతే పిన్స్తో చేస్తున్నాను. ఒక్కసారి నిజంగా నా మాట విని ట్రై చేయండి. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఏ విధంగా అయితే నేను చేస్తున్నానో వీడియోని క్లారిటీగా చూడండి. ఒక్క డొప్పని తయారు చేయడం వచ్చేస్తే చాలు, అన్ని డొప్పలు ఈజీగా చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఆకులు అనేవి సరిపోకపోతే మనం అటాచ్ చేసుకొని కూడా పిన్స్ అనేవి కొట్టుకోవచ్చు. ఆల్రెడీ పక్కన మూడు డొప్పలు అనేవి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఆకు సరిపోకపోతే నేను మధ్యలో నుంచి పెట్టాను కదా, ఆ విధంగానే పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. నా మాట విని ఒక్కసారంటే మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ చెట్టు ఉన్నా సరే ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఏ విధంగా అయితే చేస్తున్నామో ప్రాసెస్ని చూసి చూడండి ఎంత అందంగా తయారైందో డొప్ప అనేది. ఇక్కడ మళ్ళీ మీకు విడిగా ఉన్నట్టు అనిపిస్తే ఇంకా పిన్స్ అనేవి కొట్టుకోవచ్చు పైదాకా. కానీ ఒక్కసారి యూజ్ అవుతాయి ఒక్క డొప్ప. ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత అది పడేయాలి అంతే. మళ్ళీ మళ్ళీ దాంట్లో రుబ్బు అనేది వేసి యూజ్ చేయడానికి కాదు, ఒకేసారి యూజ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి డొప్ప ఎంత బాగా తయారైందో. ఈ సైడ్స్లో మీకు పిండి లీక్ అవుతుందేమో అన్న డౌట్ రావచ్చు, పిండి మాత్రం లీక్ అవ్వదు. మీకు ఎండ్ వరకు చూస్తే వీడియో అర్థమవుతుంది. నేను వీలైనంత మాత్రం వీలైనంత వరకు నేను మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి.
మీ ఇంట్లో ఏదైనా వెడల్పుగా ఉన్న బౌల్ ఉంటే యూస్ చేసుకోవచ్చు. మాదైతే రైస్ కుక్కర్ బౌల్ అండి. కింద రింగు కనిపిస్తుంది కదా, వాటర్ కూడా వేసాము కనిపిస్తుంది కదా. మీరు కడాయిలో కూడా పెట్టుకోవచ్చు. దాని మీద సరిపడా ప్లేట్ పెట్టుకోవాలి, కంచం కానీ ప్లేట్ కానీ ఈ విధంగా పెట్టుకొని పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. వాటర్ హీట్ ఎక్కుతాయి. మనం ప్రాసెస్ అంటే మనం డొప్పలు చేసాం కదా, అందులో రుబ్బేసే వరకు ఆ వాటర్ అనేది హీట్ ఎక్కుతుంది. అప్పటి వరకు చూడండి, ఇట్లా బౌల్ ఉన్నా సరే ఓకే, రైస్ కుక్కర్ది బౌల్ ఉన్నా ఓకే, కడాయి ఉన్నా ఓకేనండి. ఇంకా ఇంతకన్నా వెడల్పుగా మీ ఇంట్లో ఏమున్నా సరే యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇడ్లీ రుబ్బు అయితే మనం ప్రిపేర్ చేసుకోవడం వచ్చు కదా, ఆ ఇడ్లీ రుబ్బుని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఆ డొప్పల్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇంకా మీరు చిన్న స్పూన్తో కూడా వేసుకోండి, నీట్గా పడతాయి. మేము పెద్ద స్పూన్తో వేసాం కాబట్టి కొంచెం ఆకులు కంటుకుంది. ఇట్లా అంతేనండి, చాలా ఈజీ, ఇంకా చాలా టేస్టీ కూడా ఉంటుంది. మొత్తం డొప్పలో ఎంత వస్తుందో చూడండి, డొప్ప నుంచి ఒక్క కొంచెం కూడా బయటికి లీక్ అవ్వట్లేదు, లీక్ అవ్వదండి. మనం డొప్పని కరెక్ట్గా క్రియేట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ఎన్ని డొప్పలు అయితే ఉన్నాయో ఆ ప్లేట్లో ఎన్ని డొప్పలు అయితే పడతాయో అందులో మొత్తం ఇట్లా రుబ్బుని యాడ్ చేసుకోవాలి. మొత్తం చూడండి ఈ విధంగా.
ఇడ్లీ కన్నా ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువే ఉంటుందండి. అదేంటో తెలియదు కానీ చాలా బాగుంటుంది ఇడ్లీ అయితే. చూడండి, మొత్తం అయిపోయింది, పెట్టేసాము. ఎన్ని అయితే పట్టాయి అన్ని పెట్టేసామండి. ఈ విధంగా నిలబెట్టుకోవాలి. కింద పడిపోయేలా ఉంటే రుబ్బంతా ప్లేట్లో పడిపోతుంది వాటర్లో. తర్వాత దానికి సరిపడా మూత పెట్టుకోవాలి. అందుకే రైస్ కుక్కర్లో బౌల్ అయితే మూత కరెక్ట్గా ఉంటుందని నేను చెప్పానండి. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి బాగా. తర్వాత ఈ విధంగా సప్లై చేసుకోవచ్చు, అంతేనండి. ఇంకా ఒక్కసారి యూజ్ చేసిన ఆకుని మళ్ళీ యూజ్ చేయవసరం లేదు. ఈ విధంగా ఇప్పుకొని మనం ఇడ్లీలో చట్నీ వేసుకొని తినడమేనండి. చాలా టేస్టీకరమైన పనసాకు ఇడ్లీ రెడీ అయిపోయింది. కొంచెం నా వాయిస్ క్లారిటీగా లేదు, మీరు వీడియోని చూసుకొని అర్థం చేసుకోండి. చూడండి, వేడి వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా తీసేయాలి నీట్గా. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ దీంట్లోనే చేసుకొని తింటాను అంటారు, అంత టేస్ట్ ఉంటుంది పనసాకు ఇడ్లీ. ఎవరైనా ట్రై చేశారా? కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ఇంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ చట్నీస్ ప్రిపేర్ చేసుకుంటారో చేసుకొని ఇంకా తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక వీడియోని చూడండి, బయటికి లీక్ అయినా సరే అది బయటికి వచ్చే వరకే ఇడ్లీ అనేది ఉడికిపోతుంది. చూసారు కదా సైడ్స్లో అట్లా వేడివేడిగా ఉంటుందండి. వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా? Okay, thank you for watching.